ఈ రోజు మనము రమ ఫ్యాబ్రిక్స్ కి వచ్చేసామండి. ఇక్కడ నుంచి మనము చాలా వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉన్నాము. చాలా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. లాస్ట్ టైం డిజైనర్ sarees చేశాం కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో ఇక్కడ మళ్ళీ ఈ రోజు ఫ్యాబ్రిక్స్ అయితే చేయబోతున్నాము. ప్రింటెడ్ లో ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, అలాగే మనకి ఏంటంటే థ్రెడ్ వర్క్ కూడా వస్తాయి అనమాట. ఈ ఫ్యాబ్రిక్స్ అయితే ఈ రోజు మనం చూపించబోతున్నాం. ఎంత కాస్ట్ నుంచి ఎంత కాస్ట్ వరకు ఉంటాయి అనేది వీడియోలో చూసేద్దాం. మీటర్ వన్ థర్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు ఉన్న ఫ్యాబ్రిక్స్ అయితే చూడబోతున్నాము. Adress కూడా క్లియర్ గా చెప్తానండి. Adress వచ్చేసి మనకి ఎంజీ రోడ్ లో రావాలి. ఆర్ఎస్ బ్రదర్స్ కి అపోజిట్ రోడ్ లో ఉంటుంది. వేగా జ్యువెలర్స్ రోడ్డు, Nandamuri Road అంటారు, Brindavan colony. అలాగే మనకి రమ ఫ్యాబ్రిక్స్ వచ్చేసి Governorpet లో కూడా ఉందండి. Seshadri Street near civil courts లో ఉంటుంది. సో అది మనకి చాలా ఫేమస్. అక్కడ ఇక్కడ రెండు చోట్ల కూడా ఫ్యాబ్రిక్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. ఇక్కడ మానిక్వీన్స్ కి డిజైన్ చేశారు చూడండి. ఇది లెనిన్ Fabric వస్తుంది. లెనిన్ మీద మనకి ఇలా చిన్న థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇలా ఈ ఫ్యాబ్రిక్స్ ఏంటంటే లెనిన్ స్టైల్లో చూడొచ్చు, లేదంటే ఇక్కడ మనకి డిజైన్ చేసింది వచ్చేసి Kota స్టైల్లో digital print వచ్చింది. ఇలా కూడా ఉంటాయి అన్నమాట. Kota స్టైల్ చూడొచ్చు, లెనిన్ చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ Cotton చూస్తున్నాము. ఇవన్నీ కూడా ఈ ఫ్యాబ్రిక్స్ ఈ రోజు మనం చూడబోతున్నాము. Cotton మీద థ్రెడ్ వర్క్ వస్తుంది digital print తోటి. చూడండి, ఇక్కడ కూడా డిజైన్ చేశారు కదా, ఈ విధంగా డిజైన్స్ అనేది మనం చేసుకోవచ్చు అని చూపిస్తున్నారు అనమాట. ఒక లుక్ తెలుస్తుంది ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది. సేమ్ యాజ్ is దాని కాదు, ఇంకా మన ఐడియాస్ ని బట్టి మనం డిజైన్ చేసుకోవచ్చు. ఇలా కోట్ స్టైల్లో ఇలా డిజైన్ చేసుకోవడానికి కూడా ఇలా Fabric ఉంటది అనమాట. మనకి కింద వచ్చేసి బార్డర్ ఎలా అయితే ఉందో డిఫరెంట్ గా ప్రింట్ తో బార్డర్ వస్తుంది. అండ్ కోట్ స్టైల్లో కూడా ఇలా డిజైన్ చూడండి, కరెక్ట్ గా మ్యాచింగ్. ఇలాంటి మ్యాచింగ్స్ అన్ని కూడా ఈ రోజు మనము ఈ వీడియోలో ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా ఉంటాయి అన్నమాట. సో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది క్లియర్ గా చూసేద్దాం. ఓకే, ఫస్ట్ ఏం చూపిస్తున్నారు ఈ రోజు మనకి?
ఈ రోజు సిల్క్ Kota మీద ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చింది మేడం.
సిల్క్ Kota వస్తుంది ఇది.
అవును మేడం.
ఓకే, Fabric వచ్చేసి సిల్క్ Kota అండి. దాని మీద థ్రెడ్ వర్క్ వస్తుంది అండ్ చిప్ వర్క్ కూడా వస్తుంది. ఫుల్ ఆల్ ఓవర్ వచ్చేస్తుందా?
మొత్తం ఫుల్.
ఓకే, ఇట్లా ఆల్ ఓవర్ వస్తుంది.
ఇది పార్టీ వేర్ గా ఉమ్, చాలా బాగుంటుంది మేడం ఇది.
ఓకే,
sarees కే గానీ ఫ్రాక్స్ కే గానీ ఎలా అయినా మనం స్టిచ్చింగ్ అనేది చేపించుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది మీకు ఇది.
అవును, ఇది వర్క్ చేయించుకోవాలంటేనే బయట చాలా కాస్ట్ అవుతుందండి థ్రెడ్ వర్క్. మనకి ఇది ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది. ఇలా డిజైన్స్ వస్తాయి అన్నమాట. వీటిలో డిజైన్ చేంజ్ అవుతుందా మేడం, సేమ్ వస్తుందా?
ఆ చేంజ్ అవుతాయి మేడం.
చేంజ్ అవుతాయి
ఆ, అందులో ఇవి కలర్స్ అండి. ఇందులో
కలర్స్. ఓకే, వీటిలో ఇవి కలర్స్ అండి. మనకి ఫ్లవర్ డిజైన్ అనేది కొంచెం చేంజ్ అయింది ఇట్లాగా. వీటిలో కలర్స్ అయితే వచ్చాయి. మొత్తం అంతా సిల్క్ Kota వస్తుంది Fabric అయితే. థ్రెడ్ వర్క్ వచ్చింది అనమాట ఆల్ ఓవర్. దీనిలో కలర్స్ ఇవన్నీ. ఇది ఎంత madam price?
Five fifty madam.
Metre వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
అవునండి.
ఓకే, అంటే ఇవి sarees కి కానీ ఫ్రాక్స్ కి కానీ డిజైన్ చేసుకోవచ్చా?
అవునండి అవునండి.
Okay, next madam.
ఇవి కూడా ఫైవ్ ఫిఫ్టీ మేడం. ఇందాక చూసిన డిజైన్ వేరే, ఇది ఒక డిజైన్ అన్నమాట.
ఓకే, ఇంకొక డిజైన్.
ఇది ఒక డిజైన్.
ఓకే, వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి.
ఇవన్నీ కలర్స్.
డిజైన్ అయితే చేంజ్ అయింది. Same cost five fifty అయినా Fabric ఇది.
ఫైవ్ ఫిఫ్టీ మేడం. అవునండి.
ఓకే, మీటర్ కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇది ఒక డిజైన్, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. కలర్స్ ఇవి. నెక్స్ట్ ఏం మోడల్స్ మేడం?
ఇందాక మనం ఫైవ్ ఫిఫ్టీలో చూసాం కదా మేడం, ఇది వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే.
ఇది డిఫరెంట్ గా కూడా ఉంటది మీకు డిజైన్. మీకు sarees కలా కావాలి అంటే కనుక మేము బ్లౌజ్ అనేది సెట్ చేస్తాం అనమాట.
ఓకే, ఇది శారీకి కూడా యూస్ చేసుకోవచ్చు.
అవునండి.
బ్లౌజ్ కావాలంటే సెట్ చేస్తారు మీరే.
అవును.
ఓకే, వీటిలో కలర్స్ చూస్తున్నారు. ఇవి ఎంత పడుతుంది cost? Three fifty అన్నారు కదా?
Per metre three fifty rupees అండి.
ఓకే, మీటర్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
అవునండి.
వీటిలో ఇవన్నీ కలర్స్. ఇంకా కలర్స్ ఏమైనా ఉంటాయా మేడం? ఇవేనా?
ఇవే మేడం.
ఇవే కలర్స్. ఏ మోడల్ మేడం?
అందులోనే త్రీ ఎయిటీ రూపీస్ మేడం ఇది పర్ మీటర్. ఇది పేస్టల్ షేడ్స్ వస్తాయి.
ఓకే,
ఈ టూ షేడ్స్ ఉన్నాయి మన దగ్గర అవి ఈ డిజైన్ లో.
పేస్టల్స్ వస్తాయి.
అవును మేడం.
ఓకే, ఇది త్రీ ఎయిటీ రూపీస్ కదా?
Three eighty rupees per metre.
Okay, ఇవి ఆహా, ఓకే, మీటర్ వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఇవి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మేడం. అవును మేడం.
ఇది కూడా Kota నే.
Kota నే అండి.
ఓకే, వీటిలో కలర్స్ ఇవి.
ఇందులో కలర్స్ అండి.
ఓకే, ఇవి కూడా అంతేనండి. మనం యాజ్ it is గా మనం ఎట్లా అంటే sarees గా యూజ్ చేయొచ్చు, లేకపోతే ఫ్రాక్స్ కి యూజ్ చేయొచ్చు, లెహెంగాస్ కి యూజ్ చేయొచ్చు. ఇట్లా మనం డిఫరెంట్ గా, ఇంకా లేదంటే మనకి Kota స్టైల్లో ప్లెయిన్ sarees ఉంటాయి కదా, వాటికి వచ్చి బ్లౌజ్ గా కూడా వీటిని యూజ్ చేసుకోవచ్చు. మనకి హాఫ్ మీటర్ దగ్గర నుంచి ఇస్తారండి. ఇక్కడ వచ్చి హాఫ్ మీటర్ నుంచి తీసుకోవచ్చు. మీరు లాంగ్ లో ఉంటే కనుక కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఇవన్నీ కూడా కలర్స్. ఇవి కూడా Kota లోనే వచ్చాయి మేడం.
అవును మేడం. ఇది లెహంగాస్ కి అట్లా బాగుంటాయి.
ఓకే, లెహెంగాస్ కి వాటికి బాగుంటది ఈ Fabric. వీటిలో కలర్స్ ఉన్నాయా?
అవునండి.
ఓకే, ఇది వచ్చేసి మనకి metre two fifty Rupees పడుతుంది.
two fifty rupees.
ఓకే, వీటిలో ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీటర్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్.
ఇది కూడా Cotton మేడం. digital print ప్రింటెడ్ అనేది వస్తుంది.
Kota లో digital print వస్తుంది.
అవునండి.
ఓకే, వీటిలో కూడా డిజైన్స్ ఉన్నాయా?
అవునండి.
ఓకే, ఇది మీటర్ హండ్రెడ్ రూపీస్ నుంచేనా?
హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ ఉన్నాయండి.
ఓకే, అంటే హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే,
ఇందులో మనకి చాలా మల్టీ కలర్స్ అనేది ఉన్నాయి.
ఓకే, వీటిలో కలర్స్ అయితే వచ్చినాయి.
ఇందులో చాలా కలర్స్ అనేవి ఉన్నాయి.
భలే కలర్ బాగుందండి. వైట్ మీద మనకి మల్టీ కలర్ వచ్చింది. ఇవి కూడా అలాగే చిన్నపిల్లల ఫ్రాక్స్ దగ్గర నుంచి యూజ్ చేసుకోవచ్చు కదా?
బాగుంటాయి మేడం. ఇందాక మనం ఎంబ్రాయిడరీ అనేది చూసాం కదండి ఫైవ్ ఫిఫ్టీలో, అవి యోక్ పార్ట్ కి యూస్ చేసుకొని ఇది కింద గేర్ పార్ట్ అనేది పెట్టుకోవచ్చు అన్నమాట. మీకు పార్టీ వేర్ లుక్ కూడా వస్తుంది.
ఓకే, కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయండి. ఇవి మీటర్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు ఉంటుంది. హండ్రెడ్ లో కూడా ఉన్నాయి కొన్ని. అలా అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది వీటిలో. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్. ఇవి మనకి హాఫ్ మీటర్ నుంచి ఇస్తారు కదండి.
అవును మేడం.
ఓకే మేడం, ఇప్పుడు మనం చూసిన ఫ్యాబ్రిక్సే కదా ఇది?
అవును మేడం.
ఓకే, ఆ ఫ్యాబ్రిక్స్ ని మనం సిక్స్ మీటర్స్ తీసుకొని ఇలా శారీగా కూడా యూస్ చేసుకోవచ్చు.
అవును మేడం.
ఇలా బ్లౌజ్ వచ్చి మనకి రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉంటాయి. సో దీన్ని యాడ్ చేసుకుని మనం ఇలా శారీగా యూస్ చేసుకోవచ్చు. వీటిలో ఫ్యాబ్రిక్స్ ఇవి. ఫ్యాబ్రిక్స్ డిఫరెంట్ ఉన్నాయి. అలాగే మనకి బ్లౌజ్ ని బట్టి ఆ శారీకి డిజైన్ అనేది మారుతూ ఉంటది అనమాట. ఇది ఇది కాలర్ నెక్ వచ్చేసింది. ఇది Cotton స్టైల్లో ఉంది కదా మేడం Fabric?
Cotton మేడం ఇది. ప్యూర్ Cotton వస్తుంది.
ఓకే, మీరు ఇలా కూడా డిజైన్ చేసి ఇస్తారు కావాలంటే.
అవునండి. అవును.
ఓకే, ఇది వచ్చేసి Kota లో మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది.
అవును.
డిజైన్ ఇది బ్లౌజ్ అయితే చాలా హైలైట్ అండి. ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చింది. టాజిల్స్ కూడా బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చి డీప్ నెక్ వస్తుంది.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి అదొకటి. ఇట్లా కొన్ని డిజైన్ చేసి చూపిస్తున్నారండి. మీరు వచ్చినప్పుడు మీకు ఏది Fabric నచ్చుతుందో దానికి బ్లౌజ్ అనేది ఇలాగా సెట్ చేస్తారు. లేదా బ్లౌజ్ తీసుకుని మీరు ఇది Fabric సెట్ చేయమన్నా సెట్ చేస్తారు. ఇది వచ్చేసి metre one fifty hundred madam, అంతే కదా?
అంతే మేడం.
హండ్రెడ్ లో ఉన్నాయి, వన్ ఫిఫ్టీలో ఉన్నాయండి. మీరు సిక్స్ మీటర్స్ తీసుకుంటే దాని కాస్ట్ ని బట్టి మనకి ఇలాగ డిజైన్ కూడా సెట్ చేసుకుంటే అది మొత్తం టోటల్ గా ఎంత అవుతుందో కూడా చెప్తారు.
ఇది కూడా కాటనే మేడం. డబుల్ షేడ్ అనేది వస్తుంది మీకు. డిజిటల్ ప్రింటెడ్ మీద ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది మీకు.
ఓకే, Kota లోనే ఇది షేడెడ్ వస్తుందండి, డబుల్ షేడ్ వస్తుంది. digital print మీద ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయా మేడం?
అవును మేడం.
వీటిలో కలర్స్ కూడా ఉంటాయి. ఓకే, ఇలా కలర్స్ వస్తాయండి మనకి. కింద వచ్చి డార్క్ షేడ్ వస్తుంది, పైన వచ్చి ఇట్లా లైట్ షేడ్ వస్తుంది. ఇది మొత్తం ఒకటే షేడా? ఇలా కూడా వస్తాయి.
అవును మేడం.
ఓకే, ఇలా కావాలంటే ఇలా తీసుకోవచ్చు, అలా కావాలంటే అలా తీసుకోవచ్చు అండి. మీటర్ ఎంత పడుతుంది మేడం?
టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
మీటర్ టూ హండ్రెడ్. ఏదైనా అంతేనా? అదైనా ఇదైనా.
ఏదైనా అంతే మేడం.
ఓకే, సెల్ఫ్ అన్నా అంతే, ఇట్లా షేడెడ్ అయినా అంతే అండి. మీటర్ టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇదే Fabric వస్తుంది మేడం,
ఇది లెనిన్ Cotton వస్తుందండి.
Linen cotton. Okay, కలర్స్ అయితే చాలా వచ్చాయండి.
Linen cotton మీద ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఇది లెనిన్ Cotton మీద మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ అన్నమాట. ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న బుటీస్ ఫ్లవర్స్ టైప్ లో వచ్చాయి అనమాట. ఇది పెద్ద ఫ్లవర్ వస్తుంది, ఇంకా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. వీటిలోనే కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
అవును madam.
ఇదెంత madam cost?
Four fifty rupees madam.
Okay, four fifty rupees పడుతుందండి. వీటిలో మనకి లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, బ్లాక్ ఉంది, ఇంకా డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా ఇవి sarees కి తీసుకోవచ్చు కదా మేడం?
Sarees కూడా తీసుకోవచ్చు మేడం. ఇది
ఓకే, ఇవి sarees గా కూడా యూజ్ చేయొచ్చు. మనకి ఇంకా ఏంటంటే లెహెంగాస్ కి అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు అండి.
లాంగ్ ఫ్రాక్స్ కే కానీ బ్లౌజెస్ కే కానీ.
లాంగ్ ఫ్రాక్స్ కి, పిల్లల ఫ్రాక్స్ కి, టాప్స్ కి, ఇంకా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండి.
అవునండి.
చాలా కలర్స్ వచ్చాయి. వీటిలోనే ఇంకా డిఫరెంట్ ఇవి ఉన్నాయి మేడం డిజైన్స్.
అవును మేడం.
ఓకే, ఇవి లెనిన్ Cotton కదా?
ఇది లెనిన్ Cotton అండి.
ఓకే, నెక్స్ట్ ఇవి కూడా లెనిన్ లోనే మనకి డిఫరెంట్ వర్క్ వచ్చిందండి. ఇందాక ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదా, ఇది లీఫ్ డిజైన్ వచ్చింది. ఇట్లా వస్తుంది అనమాట. డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ఇవన్నీ కలర్స్ అండి. వాటిలో ఇంకా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. పేస్టల్ షేడ్స్ అయితే వీటిలో ఎక్కువ ఉన్నాయి చక్కగా. ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్స్ వస్తాయి. ఇది మీటర్ ఎంత పడుతుంది మేడం?
ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
ఓకే, ఇది మీటర్ వచ్చి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇవన్నీ కూడా కలర్స్. ఇది వచ్చేసి మనకి లెనిన్ లోనే కలర్స్ ఉన్నాయండి. అండ్ డిజైన్ వచ్చేసి చిన్న బూటీ స్టైల్లో అయితే వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇది మీటర్ వచ్చి టూ హండ్రెడ్ రూపీసా?
Two fifty two fifty rupees పడుతుంది madam.
టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందా?
అవునండి.
ఓకే, ఇది మీటర్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. వీటిలో ఇట్లా చిన్న బూటీ స్టైల్ అయితే మారుతుంది. ఇవన్నీ కూడా కలర్స్ వస్తాయి. ఇదేం Fabric వస్తుంది మేడం?
ఇది Chanderi fabric madam, with cut work వస్తుంది.
ఓకే, బార్డర్ స్టైల్లో వస్తుంది ఇది, కట్ వర్క్.
అవునండి.
ఓకే, ఇట్లా వస్తుందండి. కింద వచ్చేసి మనకి బార్డర్ అంతా కూడా ప్యాచ్ వర్క్ స్టైల్లో వస్తుంది. దీని మీద మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. సీక్వెన్స్ లైన్స్ కూడా వచ్చాయి మిడిల్లో. ఇలా పైన అంతా కూడా మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది.
ప్లెయిన్ వస్తుంది.
సో కింద వచ్చి స్కాలప్ బార్డర్ వస్తుంది. ఇది మీటర్ ఎంత పడుతుంది మేడం?
త్రీ ఎయిటీ రూపీస్ పడుతుంది మేడం ఇది.
ఓకే, మీటర్ వచ్చి త్రీ ఎయిటీ రూపీస్ పడుతుందండి. వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి sarees గా కూడా డిజైన్ చేసుకోవచ్చు అండి.
దీనికి ఒక బ్లౌజ్ అటాచ్ చేసుకుంటే చక్కగా మంచి కలర్ఫుల్ గా మంచి శారీ అయితే అవుతుంది. అండ్ బ్లాక్ అండ్ వైట్ ఇష్టపడే వాళ్ళకి చూడండి ఇలా కూడా ఉంది. ఇవి సిక్స్ మీటర్స్ అలా తీసుకుంటే శారీ అవుతుంది, లేదా లెహెంగాస్ కి యూస్ చేసుకోవచ్చు. కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. లైట్ అండ్ డార్క్ రెండు ఉన్నాయి. సో ఇలాగనమాట. మీటర్ వచ్చేసి three eighty rupees పడుతుంది.
Three eighty rupees పడుతుంది.
ఇవి కూడా చందేరి మేడం?
అవును మేడం, ఇది చందేరి Fabric, ఎంబ్రాయిడరీ వస్తుంది.
చందేరి Fabric వస్తుందా? ఓకే.
ఇది కూడా అంతే మేడం, లాంగ్ ఫ్రాక్స్కే కానీ
అవును, మనం ఎట్లయినా డిజైన్ చేసుకోవచ్చు వీటిని.
ఎలా అయినా సరే చేయించుకోవచ్చు.
ఇది మీటర్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందా?
అవును madam.
Only two fifty rupees అండి మీటర్ వచ్చేసి. ఇట్లా వర్క్ అయితే వస్తుంది. వీటిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయి.
ఇందులో అయితే మనకి త్రీ కలర్స్ మనకి వచ్చింది.
ఇలా త్రీ కలర్స్ వస్తాయి. మీటర్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్. మనకి చందేరి వస్తుందండి. దీని మీద వచ్చేసి చిన్న చిన్న బుటీ స్టైల్లో వస్తుంది. మొత్తం అన్ని కూడా కోరా కలర్ మీదే వస్తుంది అనమాట. కాకపోతే బుటీ స్టైల్లో వచ్చిన మనకి డిజైన్ అయితే కలర్ మారుతుంది. ఇవి కలర్స్ చూసుకోండి ఒకసారి. ఇది కాస్ట్ వచ్చి మీటర్ వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా కలర్స్. కోరా మీద మనకి థ్రెడ్ వర్క్ వచ్చిన కలర్స్ అయితే డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడు మనం దీన్ని లాంగ్ ఫ్రాక్స్ కి లేకపోతే లెహెంగాస్ కి డిజైన్ చేసుకోవడానికి వాడుకోవచ్చు చక్కగా. మీటర్ వచ్చి వన్ వన్ ఎయిటీ రూపీస్. ఇదేం Fabric వస్తుంది మేడం?
ఇది మల్చందేరి మేడం. ఇది అవునండి, చాలా స్మూత్ గా ఉంటది Fabric అనేది.
మల్ చందేరి, మెత్తగా ఉంది ఇదైతే. ఓకే, వీటిలో కూడా కలర్స్ వస్తాయి కదా?
అవునండి,
ఓకే, ఇది yellow and pink, blue colour. వీటిలో కలర్స్ అయితే మంచి కలర్స్ అయితే వచ్చాయండి. ఇది pastel shades. Okay, light orange, కనకాంబరం షేడ్ వస్తుంది కదా అది. ఓకే, ఇవి కలర్స్ అండి. మీటర్ ఎంత పడుతుంది మేడం ఇది?
త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి.
Okay, metre three fifty rupees పడుతుంది. ఓకే, వీటిలో ఇంకొక డిజైన్ ఉందా?
అవునండి,
ఓకే, వీటిలో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయండి. వీటిలో ఇంకొక డిజైన్ చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి ఇట్లా లతల్లాగా వచ్చింది కదా, ఇది చిన్న బూటీ స్టైల్లో వచ్చింది. వీటిలో కూడా మనకి కలర్స్ ఉంటాయి. ఇదెంత మేడం? సేమేనా?
సేమ్ ప్రైజే పడుతుంది.
ప్రైస్ అయితే సేమ్ వస్తుంది, త్రీ ఫిఫ్టీ రూపీసే. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్ అండి. సేమ్ కలర్స్ రిపీట్ అవుతున్నాయి కదా?
అవును మేడం.
ఓకే, ఇలా బుటీ స్టైల్ అయితే మారుతుంది.
మ్యాక్సిమం ఇందులో అన్ని పేస్టల్ షేడ్సే వస్తాయి.
ఓకే, ఈ Fabric ఏంటి మేడం చాలా స్మూత్ ఉంది?
క్యాంబ్రిక్ Cotton వస్తుంది మేడం ఇది.
క్యాంబ్రిక్ Cotton అంటారా? Okay, light and dark shade వచ్చిందండి. కిందంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది ఇట్లాగా. ఇదంతా కూడా ప్లెయిన్ వచ్చి టూ షేడ్స్ అయితే వచ్చాయి.
అవును మేడం. Cotton ఇష్టపడే వాళ్ళకి ఏంటంటే ఇది చాలా కంఫర్టబుల్ గా ఉంటుందండి.
ఓకే, ఆ చాలా అవును. ఇది ఎంత పడుతుంది మీటర్ వచ్చి?
త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మేడం ఇది.
త్రీ ఫిఫ్టీయా? ఓకే, దీనిలో కలర్స్ వస్తాయా మేడం?
వస్తుంది
ఓకే, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి చూద్దాము. ఇట్లా షేడెడ్ లోనే కలర్స్ వస్తాయి. Cambric cotton భలే ఉంది, పేరు కూడా బాగుంది.
cambric cotton madam ఇది.
ఇలా డిఫరెంట్ షేడ్స్ వచ్చాయండి. షేడ్స్ కూడా బాగున్నాయి అండ్ Fabric కూడా చాలా స్మూత్ ఫీల్ ఉంది. కాస్ట్ వచ్చి three fifty rupees per metre. వీటిలో ఇవన్నీ కూడా కలర్స్, ఇలా కలర్స్ వచ్చినాయి.
దీనిలోనే ఇంకొక Fabric.
వేరే ప్యాటర్న్ వచ్చింది, డిజైన్ మారుతుంది మనకి.
Same fabric.
Same fabric.
Okay, design అయితే చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి మొత్తం ఒకటే కలర్ అన్నమాట, షేడెడ్ కాదు. ఇట్లా ప్లెయిన్ గా కావాలనుకున్నా ఉంటాయి. కింద వచ్చేసి బార్డర్ వస్తుంది.
ఇది లెహంగాస్కే కానీ లంగా ఓనీలకే కానీ ఓనీ అవి కూడా మేమే సెట్ చేస్తామండి.
ఆ అవును, దీనికి సెట్ చేస్తారు.
సెట్ చేస్తామండి.
ఓకే, లంగా ఓణీలు కానీ లెహంగాస్ కి కానీ లాంగ్ ఫ్రాక్స్ కి డిజైన్ చేయించుకోవచ్చు.
లాంగ్ ఫ్రాక్స్.
ఇది కూడా సేమ్ కాస్ట్
అవునండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
త్రీ ఫిఫ్టీ. ఇదే Fabric మేడం, Cotton ఏనా?
మల్ Cotton వస్తుంది మేడం ఇది.
మల్ Cotton, మల్ Cotton లోనే all over thread work.
అవును మేడం, చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది.
ఓకే, colours కూడా బాగున్నాయి. అవును,
పేస్టల్ షేడ్స్ వస్తాయండి దీంట్లో.
ఓకే, వీటిలో కలర్స్ వచ్చినాయి. త్రీ కలర్స్ ఉన్నాయా? ఓకే, ఇవి త్రీ కలర్స్ వచ్చినాయండి సేమ్ డిజైన్ లోనే. మీటర్ వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా మల్ Cotton ఏనా మేడం?
త్రీ హండ్రెడ్. ఇది కూడా మల్ Cotton వస్తుంది మేడం ఇది. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది పర్ మీటర్.
మీటర్ వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
అవునండి,
బాగుంది డిజైన్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది. వైట్ మీద బ్లాక్ తో వచ్చింది. మీటర్ వచ్చి త్రీ హండ్రెడ్.
హెవీగా కూడా కనిపిస్తుందండి. Cotton అనే కాకుండా ఏంటంటే చాలా హెవీగా కనిపిస్తుంది మనం స్టిచ్చింగ్ చేయించుకుంటే, బ్లౌజ్ కే గానీ ఫ్రాక్ కానీ.
అవును, అవును, Cotton లా అనిపించదు అసలు. ఫుల్ వర్క్ వచ్చేసింది కదా. దీనికి వచ్చి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. కలర్స్ చూద్దాం. ఓకే, బ్లాక్ కి వైట్ కాంట్రాస్ట్ వచ్చాయి ఇవి రెండు. త్రీ కలర్స్ ఏనా?
అవునండి,
ఓకే, ఇది కూడా Cotton మీద వర్క్ వచ్చింది మేడం. ఇది చిన్న బూటీస్ వచ్చినాయి.
అవును మేడం, బూటీ స్టైల్ వచ్చింది మేడం, విత్ చిప్ వర్క్ వచ్చింది.
ఓకే, కలర్స్ ఇవి.
అవును,
మీటర్ కాస్ట్ వచ్చేసి ఇది టూ ఎయిటీ రూపీస్ పడుతుంది.
ఈ Cotton వచ్చేసరికి చాలా ఫీల్ అనేది చాలా కంఫర్టబుల్ గా కానీ
అవును, బాగుంటుంది చిన్నపిల్లలకి కానీ పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా ఇప్పుడు Cotton ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి.
బాగుంటుందండి. అవును అవునండి
ఓకే, వీటిలో కలర్స్ ఇవన్నీ. పింక్ ఉంది, వైట్, కోరా కలరు అండ్ లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. మేడం ఇవి కూడా మల్ కాటనేనా?
అవును మేడం,
ఓకే, మల్ Cotton లోనే ఇవన్నీ కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతాయండి. ఏ కాస్ట్ నుంచి ఏ కాస్ట్ వరకు వస్తాయి మేడం?
వన్ ఎయిటీ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి.
ఓకే, మన దగ్గర వచ్చి వన్ ఎయిటీ రూపీస్ దగ్గర నుంచి మల్ Cotton లో త్రీ ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా ఉంటాయండి. డిజైన్స్ అనేవి కొంచెం కొంచెంగా చేంజ్ అవుతూ ఉంటాయి. చిన్న బూటీస్ వస్తాయి, పెద్ద బూటీస్ వస్తాయి. అలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా రమ ఫ్యాబ్రిక్స్ అయితే విజిట్ చేయండి. అలాగే కోరా కలర్ మీద మనకి ఇలాగా మల్టీ కలర్ తో థ్రెడ్ వర్క్ వచ్చిన బార్డర్స్ బార్డర్ వచ్చింది అండి. ఫ్యాబ్రిక్స్ అన్ని ఇలా స్కాలప్ బార్డర్ అయితే వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి మీటర్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. వీటిలో డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ఇది ఒక మోడల్ వస్తుంది అండ్ ఇది ఒక మోడల్ వస్తుంది. వీటిలో ఫ్లవర్ డిజైన్ కావాలంటే ఇలా డిజైన్ వస్తుంది అండ్ లతలతో కావాలి ఇలాగంటే ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి జిరాఫీ మోడల్ వస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇది గోల్డ్ జరీ వీవింగ్ తో కూడా వచ్చింది. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ గా లెహెంగాస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు. మీటర్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇదంతా కూడా డిఫరెంట్ కలెక్షన్.
ఇవి వచ్చి మనకి అకోబా డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి. మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇలా చిన్న కట్ వర్క్ లాగా థ్రెడ్ వర్క్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వీటిలోనే ఇలా కలెక్షన్ అయితే డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఇవన్నీ కూడా డిజైన్స్, మోడల్స్. ఇవి కాస్ట్ వచ్చేసి two hundred rupees per metre. ఇవి వచ్చేసి Cotton మీద ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ తో వస్తుందండి. ఇవన్నీ కూడా కలర్స్ మనకి. కింద వచ్చేసి కట్ వర్క్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. కాస్ట్ వచ్చి మీటర్ టూ ఫిఫ్టీ రూపీస్. చూస్తున్నామండి. ఇవి కూడా మనకి Cotton మీద థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ తోనే వస్తుంది. ఇవి కట్ వర్క్ లేకుండా ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇవి మీటర్ వచ్చేసి మనకి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇవి చందేరి డిజిటల్ ప్రింట్స్ అండి. ఇవి చిన్నపిల్లలకి వాళ్ళకి బాగుంటాయి ఈ డిజైన్స్. చిన్నపిల్లలకనే కాదు, డిజైన్ బట్టి ఇది పిల్లలకి బాగుంటుంది, ఇది వచ్చేసి పెద్దవాళ్ళకి బాగుంటుంది. ఇది సింపుల్ గా నీట్ గా ఉండాలనుకునే వాళ్ళు ఇవి తీసుకోవచ్చు. చందేరి మీద డిజిటల్ ప్రింట్స్ వస్తాయి అన్నమాట మొత్తం అన్ని కూడా. ఇది మీటర్ కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మీటర్ వచ్చి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. వీటిలో డిజైన్స్ అయితే ఇవన్నీ కూడా డిజైన్స్ కలర్స్ వచ్చాయి, డిజిటల్ ప్రింట్స్ అన్నమాట. ఈ Fabric వచ్చి మల్ చందేరి వస్తుందండి. చాలా సాఫ్ట్ ఉంటది Fabric అయితే, స్మూత్ గా ఉంది. వీటిలో డిజైన్స్ అయితే వచ్చినాయి. డిజైన్ చూడండి, బెలూన్స్ లాగా చాలా డిఫరెంట్ గా ఉంది. కాస్ట్ వచ్చి మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. వీటిలో కూడా డిజైన్స్ ఉన్నాయి. ఇట్లా లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, ఇలా అన్నమాట. మీటర్ కాస్ట్ వచ్చి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇవి వచ్చి వన్ థర్టీయా?
అండి.
ఇది మీటర్ కాస్ట్ వచ్చి వన్ థర్టీ రూపీస్ పడుతుందండి. ఇవి ఇంకా ఉంటాయి కదా?
ఇంకా ఉన్నాయండి. ఇవి కొన్ని కలర్స్ మాత్రమే.
ఓకే, మీటర్ వచ్చి వన్ థర్టీ రూపీస్ పడుతుంది.
వన్ thirty రూపీస్.
కొన్ని కలర్స్ మాత్రమే చూపించాము. వీటిలో ఇంకా మనకి కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. ఇవి బ్లౌజెస్ కి, టాప్స్, బిట్స్ కి అట్లా
అవును మేడం, మల్టీ పర్పస్ అండి. మీరు బ్లౌజ్ కే గానీ, sarees కే గానీ, టాప్స్ కే గానీ ఎలా అయినా సరే యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే, మనం తీసుకునే Fabric ని బట్టి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు.
అంతే అండి.
Fabric
ఇది వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇందులో ఫ్లోరల్స్ వచ్చేసరికి ఫ్లోరలే కానీ లేదా బాందిని స్టైలే కానీ ఈ టైప్ ఆఫ్ ఉంటాయి అన్నమాట. ఇవి కూడా సేమ్ అంతేనండి, మల్టీ పర్పస్ అన్నమాట. ఫ్రాక్స్ కే గానీ, టాప్స్ కే గానీ, బ్లౌజెస్ కే గానీ ఎలా అయినా సరే మనం ఈ Fabric తో యూజ్ చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే, సో ఇవి వన్ ఫిఫ్టీ రూపీస్ పడతాయి.
వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే, వీటిలో కూడా మనకి ఇంకా కలెక్షన్ అయితే ఉంటదండి. మనం కొన్ని కలెక్షన్ చూపిస్తున్నాం, ఎందుకంటే ఫ్యాబ్రిక్స్ మోడల్స్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఏం డిజైన్స్ అండి?
నెక్స్ట్ వచ్చేసరికి వన్ ఎయిటీ రూపీస్ అండి, విత్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది అనమాట వన్ ఎయిటీ రూపీస్ లో.
ఓకే,
అందులో ఈ డిజైన్స్ వస్తాయండి మీకు.
ఫాయిల్ ప్రింట్ వస్తుంది ఇది.
అవునండి, అది digital print అండి.
ఇంతకు ముందు మనకి లేదు కదా, ఇంతకు ముందు digital print, ఇది ఫాయిల్ ప్రింట్.
ఇది ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఓకే, ఇది మీటర్ ఎంత అన్నారు?
వన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి.
One eighty. Okay, మనకి హాఫ్ మీటర్ నుంచి ఇస్తారా?
మినిమం హాఫ్ మీటర్ నుంచి ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ ఇస్తామండి.
ఓకే, ఇవెంత మేడం? ఇవెంత పడతాయి?
ఇవి వన్ ఎయిటీ అలాగే వన్ ఫిఫ్టీ ఉన్నాయండి కాస్ట్.
హుహు.
ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింటర్స్ వస్తాయండి.
హ్మ్. ఓకే.
అలాగే ఇందాక మనం చూసిన దాంట్లో కూడా డిజిటల్ ప్రింటెడ్ మీద ఫాయిల్ ప్రింట్ అనేది వచ్చింది.
హ్మ్.
ఇది వచ్చేసరికి బాతిక్ అండి, బగ్రు ప్రింట్సే గానీ ఇందులో మల్టీ పర్పస్ అండి ఇవన్నీ కూడా.
అవును. హ్మ్. బాతిక్ హ్మ్. హ్మ్. ఇవి కూడా మనకి టాప్స్‌కి వాటికి యూజ్ చేసుకోవచ్చు కదా!
అవునండి, దేనికైనా కూడా యూస్ చేయొచ్చు.
ఇవి కలంకారీ అంటారా?
అవన్నీ కలంకారీ మేడం.
ఓకే. ఇదెంతండి మీటర్?
పైన వచ్చేసరికి సిల్క్ అండి. సిల్క్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ పర్ మీటర్ అండి.
హ్మ్. హుహు.
Cotton వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
హ్మ్. ఓకే. ఇవి కాటనా? కిందొచ్చి Cotton.
ఇవి Cotton అన్నమాట.
ఓకే. ఇవి కూడా కాటనేనా?
ఇవి కూడా Cotton వస్తుందండి.
హుహు. Cotton అయితే ఎంత పడుతుంది?
వన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
One fifty rupees. Okay. ఇవండి పింక్ కలర్ ఇవి వచ్చినాయి కదా!
ఇవి వచ్చేసరికి కోరా Cotton మీద డిజిటల్ ప్రింటెడ్ వస్తుందండి.
హుహు. హుహు.
ఇప్పుడు ఏంటంటే కార్డ్ సెట్స్ కింద ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా, అవండి.
హ్మ్. అవునవును. వాటికి స్టిచ్ చేయించుకోవచ్చు కదా! మీటర్ ఎంత పడుతదిది?
మీటర్ వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి.
హుహుహు. ఇవన్నీ వైట్స్ అన్నీ అవేనా కోరా క్లాత్‌లు?
ఇవన్నీ కూడా కోరా అండి.
కోరాని. హుహు.
ఇవన్నీ కూడా మేము సెట్ చేస్తాం అన్నమాట. మీకు ఎలా కావాలంటే అలాగా ప్రతిదీ కూడా మేము సెట్ చేస్తాం అన్నమాట.
హుహు. హ్మ్. ఓకే. ఇవన్నీ అవేనా? ఇవి కూడా?
ఇవన్నీ అవేనండి.
హ్మ్. బ్లౌజ్ పీసెస్ దగ్గర నుంచి మన ఇష్టం, మనం ఎలా అయినా డిజైన్ చేయించుకోవచ్చు ఇవి.
అవునండి.
ఇదండి, ఇది పింక్ ఒకటొచ్చింది బావుంది.
ఇవి కూడా జైపూరేనండి.
జైపూర్ కాటనా?
ఆ జైపూరే.
హ్మ్.
అందులో మనకి మల్టీ ప్రింటెడ్స్ అనేది వస్తాయి అన్నమాట అందులో.
హుహు. నెక్స్ట్ ఏం మేడం ఇవి?
ఇది కూడా Cotton digital printed వస్తుంది మేడం. ఇవి ఇవి చిన్నపిల్లలకి నైట్ వేర్ అన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్. బావున్నాయి. వాళ్ళు ఇష్టపడే డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ.
అవునండి,
హ్మ్. ఇది బావుంది. మంచి కలర్‌ఫుల్‌గా ఉందండి. పిల్లలకి ఏంటంటే నైట్ వేర్ స్టిచ్ చేయించడానికి ఈ ప్రింట్స్ అన్ని కూడా చాలా బావుంటాయి. సో, ఇంకా వీటిలో మోడల్స్ కూడా వస్తాయి కదా మేడం?
వస్తాయి మేడం.
ఆ! ఇది ఎంత నుంచి ఉంటుంది స్టార్టింగ్ ప్రైసు?
హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి.
హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటుంది. వన్ ఫిఫ్టీ వరకు ఉంటుంది.
అవునండి, అవును.
ఓకే. వీటిలో లైట్ అండ్ డార్క్ కలర్స్ రెండు ఉన్నాయండి. ఇంకా మోడల్స్ కూడా చాలా ఉంటాయి. ఇప్పుడు ఎన్ని ఇయర్స్‌కి ఎన్ని మీటర్స్ అని ఎలా తెలుస్తుందండి?
అంటే మేము సెట్ చేసి ఇస్తాం మేడం. ఇన్ని ఇయర్స్ కానీ ఒకవేళ టూ ఇయర్స్ అయితే కనుక వన్ అండ్ హాఫ్ మీటర్స్ ఇస్తాము.
ఓకే.
అలా
హుహు. అంటే మీరు ఇంత ఏజ్ బాబుకి, ఇంత ఏజ్ పాపకి అని చెప్తే మీరు ఇచ్చేయగలరు. ఎన్ని ఎన్ని మీటర్స్ కావాలని.
మేము సెట్ చేసి ఎన్ని మీటర్స్ అని మేమే కట్ చేసి ఇస్తామండి.
ఓకే. Model madam?
ఇది కూడా Cotton మీదే ప్రింటెడ్స్ వస్తాయి మేడం. ఇవి ఇవి కూడా అంతే, నైట్ వేర్ కే కాకుండా ఏంటంటే ఫ్రాక్స్ కూడా తీసుకోవచ్చు అనమాట మనం.
హుహు. ఓకే. హ్మ్. అవును. ఫ్రాక్స్ కూడా బావుంటాయి గదా!
ఫ్రాక్స్ కూడా బాగుంటాయి మేడం.
ఎందుకంటే బోర్డర్ స్టైల్‌లో వచ్చింది కాబట్టి ఫ్రాక్స్ కూడా బావుంటాయి.
అవునండి,
అండ్ డిజైన్స్ వచ్చేసి చిన్న పిల్లలకి చాలా ఇష్టపడే డిజైన్స్ ఇవన్నీ.
అవును మేడం.
ఇది కూడా Cotton వస్తుంది కదా Fabric.
ప్యూర్ కాటనే వస్తుంది మేడం మనకి.
హుహు. ఎంత ప
ఈ Cotton ఏంటంటే మనకి ఎక్కువ మెయింటెనెన్స్ అనేది ఉండదు అనమాట.
అవును. హ్మ్. అందులో పిల్లలు కూడా చక్కగా గుచ్చుకోకుండా ఉంటది కాబట్టి ఇష్టపడతారు.
అవును,
కాస్ట్ ఎంత పడుతుంది మేడం? ఎంత నుంచి ఉంది?
వన్ ఫిఫ్టీ రూపీస్ మేడం. ఇది కూడా అంతే, హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి.
ఏదైనా వన్ ఫిఫ్టీయేనా?
హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా ఉన్నాయి వీటిలో.
ఆ, ఈ డిజైన్ వచ్చే వరకు వచ్చేసేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ అన్నమాట.
ఈ డిజైన్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
అవునండి, ఉన్నాయి మేడం ఇంకా.
ఇవేనా మేడం ఇంకా డిజైన్స్ ఉంటాయి? ఇంకా ఉన్నాయి. ముందు మనం చూసిన ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది కదా.
అవును మేడం. ఇది వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి మనకి బార్డర్ స్టైల్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే ఇవన్నీ కూడా అదే అదే ప్యాటర్న్ లో వస్తాయి.
ఇవన్నీ కూడా మొత్తం అవే మేడం. అందులో కలర్స్ అన్నమాట ఇవి.
కలర్స్ ఇవి కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి.
అవును Madam.
Okay, Jaipur cotton వస్తుందా?
madam అవునండి.
ఓకే.
ఇవేంటంటే టాప్ బాటమ్ అనేది మేము సెట్ చేసి ఇస్తాం మేడం. లెహంగా అంటే లెహంగా కానీ.
ఓకే, లెహంగాస్ కూడానా?
అవును మేడం.
ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి ఇది టాప్, ఇది బాటమ్ కి వస్తుందా?
అవును మేడం.
బాగా తెలుస్తుంది అండ్ మంచిగా డిజైన్ చేశారు మీరైతే. ఇలా వస్తుంది.
అవునండి.
ఓకే, ఎవరికైనా ఇట్లా మ్యాచింగ్స్ తెలియదు అనుకున్నా మీరు చెప్తారు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి, అంతేగా?
అవునండి.
ఇది ఎంత పడుతుంది madam?
One fifty rupees per metre.
One fifty rupees. ఇది మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్.
అవునండి.
ఇది
ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీసే మేడం.
అది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్.
అవునండి.
ఓకే, ఇలా ఇలా సెట్ చేసుకోవచ్చు.
ఇది ఓన్లీ టాప్ అండ్ బాటమ్ కి కాకుండా నైటీస్ కే కానీ,
నైటీస్ కి కూడా యూస్ చేసుకోవచ్చు.
నైటీస్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు.
పిల్లల ఫ్రాక్స్ కి కానీ లేకపోతే ఏదైనా మన ఇష్టం అండి, ఇంకా దాన్ని బట్టి ఎలా అయినా యూస్ చేయొచ్చు.
అవును మేడం.
ఇప్పుడు ఇది టాప్, ఇది బాటమ్ కి అయితే ఇంకా బాగుంటాయి. ఓకే, నెక్స్ట్ ఇవి.
ఇవి కూడా అంతే మేడం. అందులో డిజైన్స్ అన్నమాట.
సో ఇది ఇది ఒక సెట్, మీరు ఇలా సెట్ చేశారు. ఇది ఒక సెట్, ఇది ఒక సెట్, ఇది ఒక సెట్.
సెట్ అన్నమాట. అంతే మేడం.
ఇదేంటి సేమ్ ఉన్నాయి కదా?
ఇది వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి.
ఇది ప్లెయిన్ వచ్చి ఇది బాటమ్ కి యూస్ చేయడం.
ఆ ఇది ఓవరాల్ ఇట్లా డిజైన్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు కార్డ్ సెట్ వస్తుంది కదా, సేమ్ సేమ్ Fabric కావాలి అండ్ డిజైన్ వచ్చి ఇది ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, ఇది బార్డర్ టైప్ వస్తుంది కాబట్టి కార్డ్ సెట్ గా యూస్ చేసుకోవచ్చు.
కార్డ్ సెట్ కింద మనం సేమ్ తీసుకోవచ్చు. అవునండి.
నెక్స్ట్ ఇది కూడా మేడం సేమ్?
ఇది కూడా అంతే
ఓకే, ఇది టాప్ కి, అది బాటమ్ కి.
అంతే
ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి ఉన్నాయి మీటర్.
అవునండి.
ఓపెన్ చేస్తేనే దేనికి అదే లుక్ అయితే తెలుస్తుంది. మనం ఇప్పటి వరకు చూస్తే ఏంటంటే ఇట్లా ఇది ఓన్లీ ఈ డిజైన్ అనుకున్నాం కదా, చూడండి ఓపెన్ చేస్తే కింద బార్డర్ వచ్చింది అనమాట పీకాక్ డిజైన్ తో. సో మనకి టాప్ కి వచ్చేసి ఇది కింద బార్డర్ గా వస్తుంది అండ్ ఇది బాటమ్ గా వస్తుంది. ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో అయితే ఉన్నాయండి. మనకి ఇంకా ఇలాంటి డిజైన్స్ మెంబర్ ఆఫ్ ఉంటాయి. కోర మొత్తం అంతా కోర Fabric.
ఇది బార్డర్ స్టైల్ వస్తుంది అనమాట.
ఇది బార్డర్ స్టైల్ ఇట్లా వస్తది.
బార్డర్ స్టైల్ వస్తుంది మేడం ఇవన్నీ కూడా.
పన్నా చాలా పెద్దగా ఉందండి బాగా.
గజన్నర పన్నా మేడం ఇవన్నీ కూడా.
Fabric తక్కువ పడుతుంది కదా అప్పుడు.
అవును మేడం. ఇప్పుడు కార్డ్ సెట్స్ కి మనం ఆ, తీసుకోవచ్చు అనమాట ఇవి.
ఆ ఇవి కార్డ్ సెట్ గా యూజ్ చేసుకోవచ్చు.
అవును మేడం.
ఓకే,
ఇవన్నీ కూడా ఇవే. ప్లెయిన్ వచ్చి పైన అంతా కూడా బార్డర్ వస్తుంది.
కింద బార్డర్ వస్తుంది. ఓకే,
అలా ఇవన్నీ కూడా అంతే డిజైన్స్ అన్నమాట ఇవన్నీ.
వీటిలో డిజైన్స్ అవి చేంజ్. ఇవి ఎంత నుంచి ఉంది స్టార్టింగ్ ప్రైస్?
వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి.
వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ వరకు. ఓకే, మోడల్ బాగుందండి, ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఇది ఇప్పుడు కార్డ్ సెట్ కి టాప్ లెక్కన తీసుకోవచ్చు అంటారా?
అవును మేడం.
అదొక డిజైన్ చాలా బాగుంది అది కూడా. ఓకే, కానీ చాలా పెద్ద పన్నా అండి, చాలా బాగుంది.
మీకు మీటర్స్ కూడా తక్కువ పడుతుంది మేడం ఇది.
ఇంకా తక్కువ పడుతుంది కదా.
అవునండి,
అవును. ఇప్పుడు చిన్నపిల్లల ఫ్రాక్స్ కి వాటికి తీసుకున్నప్పుడు తక్కువ పన్నా, అదే తక్కువ Fabric పడుతుంది.
తక్కువ Fabric పడుతుంది మేడం మీకు.
బ్యాక్ వచ్చి ఇది ప్లెయిన్ పెట్టేసుకున్నా ఇట్లా హాఫ్ కి ఇది ఫ్రంట్ డిజైన్ పెట్టుకోవచ్చు.
అవునండి,
ఇప్పుడు ఇది టాప్ అండ్ బాటమ్ ఉన్నాయి కదా, అప్పుడు ఎలా తీసుకోవాలి?
అవునండి,
ఇది తీసుకుని ఇంకో Fabric తీసుకోవాలా?
సేమ్ తీసుకోవచ్చు మేడం. కాట్ సెట్స్ కదా ఇప్పుడు ఇది సేమ్ Fabric అన్నమాట, తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
ఓకే, సేమే ఇది టాప్ అండ్ బాటమ్ రెండింటికి తీసేసుకోవచ్చు.
అవును మేడం.
ఓకే.
నెక్స్ట్ కూడా కోరానే వస్తుంది మేడం. ఇది చిన్న పన్నా వస్తుంది మీకు.
ఆహా, ఓకే. ఇంతకు ముందు మీద ఇది చిన్న పన్నా కొంచెం.
అవును మేడం. ఇది కూడా అంతే సేమ్ కార్డ్ సెట్స్ కింద తీసుకోవచ్చు.
ఓకే, ఇది ఆల్ ఓవర్ డిజైన్.
టాప్ అండ్ బాటమ్ కి సేమ్ Fabric తీసుకోవచ్చు.
ఓకే, ఇది ఎంత నుంచి ఉంది స్టార్టింగ్ ప్రైస్?
వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ వరకు ఉంది మేడం ఇది.
ఓకే, వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ వరకు వస్తాయి.
అవునండి,
టాప్ కి బాటమ్ కి రెండింటికి కూడా కార్డ్ సెట్ యూజ్ చేసుకోవచ్చు.
సేమ్ తీసుకోవచ్చు.
ఓకే, లేదంటే మనం టాప్స్ కైనా తీసుకోవచ్చు, ఫ్రాక్స్ అయినా తీసుకోవచ్చు.
టాప్ తీసుకొని ప్లెయిన్ ప్యాంట్ కూడా మేము ఇస్తామండి.
ఓకే, కోరాలో ఉంటది మన దగ్గర.
అవును
ఓకే, ఇవన్నీ డిజైన్స్. ఇంకా డిజైన్స్ కావాలన్నా ఉంటాయండి. కొరియర్ కూడా ఉంది కదా మేడం?
అవును మేడం.
కొరియర్ వచ్చేసి మనకి షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుందండి, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. అండ్ మీకు ఏమేమి ఫ్యాబ్రిక్స్ కావాలనేది ఇప్పుడు మనం చూపించిన వాటిలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్కి సెండ్ చేయండి. కొరియర్ కూడా చేస్తారు.